Hi friends, welcome back to Andhra Kutti beauty and home. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిది. నిన్న వ్లాగ్ ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్న ఏంది స్పెషల్ అంటే ఎలక్షన్స్. సో త్వరగా వెళ్ళేసి ఓటు అనేది వేసేసి ఎండ బారిన పడకుండా ఇంటికి త్వరగా రీచ్ అయిపోవాలని చెప్పేసి త్వరగా 6 o'clockకి లేసేసాను. లేసేసాక మా చెట్టు పన్నీర్ రోజ్ అండి, ఎలా ఉంది, బాగుందా? అవి 2 పూసాయి, ఒకటి నాకు, ఒకటి మా హౌస్ ఓనర్కి పెట్టుకుందామని అలానే ఉండిచ్చాను. నెక్స్ట్ వచ్చేసి మా ఏరియాలో మొత్తం ఖాళీ ఉంది చూడండి, ఒక్కరు కూడా తిరగడం లేదు, ఎవ్వరు కూడా నిద్ర లేలేదన్నమాట. నేనే ఫస్ట్ నిద్రలేసింది. ఇక్కడ చూడండి కల్లాపు చల్లి ముగ్గు వేస్తున్నారు కదా, వీళ్ళు మాత్రం ఎగ్జాక్ట్లీ 4 o'clockకి ముగ్గు అనేది పెట్టేస్తారు ఇంటి ముందు. ఇవాళ ఏందో 6 o'clockకి పెట్టినట్టున్నారు. వానొచ్చినా వరదలు వచ్చినా ఎటువంటి ఇబ్బంది అయినా కానీ ముగ్గు కర్ర మాత్రం వేసేస్తారు కంపల్సరీ వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కూడా ఇక ముగ్గు అనేది, చిన్న ముగ్గు అనేది వేసేసానండి. ఈ మార్కింగ్ చూసారా, ఇది భోగి రోజు భోగి మంట వేసాం మేము. ఆ మార్కింగ్ ఎంతవరకు పోలేదండి అసలు. నెక్స్ట్ ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. నీళ్ళు వస్తున్నాయి. 6 o'clockకి ప్రతిరోజు వాటర్ అనేది వస్తాయండి మాకు, మున్సిపల్ వాటర్. ఆ టైంలోనే నీళ్ళు అన్నిటికీ ఫిల్ చేసి పెట్టేసుకుంటాను నేను. నా తర్వాత ఇంకా 2 హౌసెస్ వాళ్ళు పట్టుకోవాలి వాటర్, అట్లాగా 1 by 1 పట్టుకుంటాం మేము. ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ అండి. ఫస్ట్ ఈ వాషింగ్ మిషన్ డెమో ఇచ్చిన అతను వచ్చేసి ట్యాంక్ కంపల్సరీ అన్నాడు, బట్ మాకైతే ట్యాంక్ కనెక్షన్ అయితే లేదు. చూడండి, క్యాన్తోనే పట్టి పోసేస్తాను నేను నీళ్ళు వాషింగ్ మిషన్లో. వాషింగ్ మిషన్ నాకు ఉండడం ఒక మంచి బెనిఫిట్ అనుకోవచ్చు, ఎందుకంటే నాకు బట్టలు ఉతుకుతాను కానీ అంత పర్ఫెక్ట్గా రావు నాకు. నేను చేయలేని పని అంటూ ఉంటే ఇదేను, అతి కష్టం మీద చేస్తాను బట్టలు ఉతకడం. అందుకే వాషింగ్ మిషన్ తీసుకొచ్చుకున్నాను నేను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాషింగ్ మిషన్ నాకు అసలు ఇష్టమే లేదు, కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి వద్దని చెప్పాను నేను. ఇక మా వారు తీసుకుంటే మంచి వాషింగ్ మిషన్ తీసుకోవాలి, లేకపోతే వద్దు అని శాశ్వతంగా ఉండిపోవాలని చెప్పి తీసుకొచ్చేసారు మిషన్. నెక్స్ట్ ఇక నేను రెడీ అయిపోయానండి. నేను రెడీ అయిపోయిన తర్వాత మా వారు కూడా రెడీ అయిపోయేసి ఇంట్లో దీపారాధన అనేది చేసేసుకున్నాము. యాక్చువల్గా డైలీ పొద్దున్నే మాకు దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్నాక వంటగదిలోకి వెళ్ళిపోతాం మేము. అదే కాకుండా ఏది చిన్న పని కానీ పెద్ద పని కానీ మేము బయటకు వెళ్ళాలి అంటే ఇంట్లో దీపారాధన లేనిదే మేము అసలు బయటకు అనేది వెళ్ళము. అండ్ అలానే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ మినపగారెలు. ఇవి వచ్చేసి మాకు తెలిసిన ఒక అంకుల్ రెస్టారెంట్లో వర్క్ చేశారు. ఆ అంకుల్ని అడిగి తెలుసుకొని నేను మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చాయో.
వేడి వేడి రెస్టారెంట్ స్టైల్ మినపగారెలు రెడీ అయిపోయాయండి. ప్లేట్ అవుట్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. నెక్స్ట్ వచ్చేసి వైష్ణవి అని మా స్టూడెంట్, ఆ అమ్మాయి వాళ్ళు బాబా గారి టెంపుల్కి వెళ్ళారంట. అక్కడ పులిహోర అండ్ 2 జామ పండ్లు తీసుకొచ్చారు. ఈ పులిహోర ఓకే, అండ్ నెక్స్ట్ జామకాయలు మాత్రం పక్కన పెట్టేసి మేము పులిహోర మినపగారెలు తినేసాము. జామకాయలు అయితే తర్వాత తిన్నాము, చాలా బాగున్నాయి. పోలింగ్ బూత్కి ఎలాగో ఎర్లీగా వెళ్తున్నాం కదా, పనిలో పని బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అనేసి బ్రేక్ఫాస్ట్ కూడా పనిలో పని చేసేసాం మేము. నెక్స్ట్ వచ్చేసి ఇక ఓటింగ్ వేయడానికి రెడీ అయిపోయాము. అండ్ ఇక డోర్ లాక్ చేసేసి ఇక బయటకు వచ్చేసాము. స్టార్ట్ అయిపోయామండి మేము పోలింగ్ బూత్కి. స్టార్ట్ అయిపోయేటప్పుడు ఇది చూడండి ఎలా ఉందో, పచ్చని పొలాలు, మంచి గ్రీనరీ. ఇలాంటి ప్లేసెస్ అంటే నాకు చాలా బాగా ఇష్టము. మంచి స్వచ్ఛమైన గాలి అంటూ ఉంటే ఇక్కడే ఉంటుంది, ఏసీలు కూడా పనికిరావు ఈ గాలి ముందు. అండ్ ఓసారి ఈ క్యూ లైన్ చూడండి ఎంత పొడవునుందో. నేనైతే చూడంగానే షాక్ అన్నమాట. ఎలాగో షాక్ అయితే అయ్యాంలే కానీ ఓటైతే వేయాలని చెప్పేసి క్యూ లైన్లో వెళ్ళి ఓటు నేను మా వారు వేసేసి వచ్చేసాం మేము.
పెళ్ళయ్యాక ఇదేనండి నాది first vote. And I hope ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. And అలానే నాకు సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు కానీ వాచ్ అవర్స్ మాత్రం పెరగట్లేదు. అవి కూడా మీ సపోర్ట్తో పెరుగుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.